నమస్కారం, welcome to Mana News, the fastest regional news. ప్రతి రైతు వ్యాపారవేత్తగా ఎదగాలి. వాణిజ్య పంటల దిశగా రైతులు మొగ్గు చూపాలి. జిల్లా అభివృద్ధిలో వ్యవసాయ, ఉద్యానవన రంగాలు కీలక పాత్ర. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి. ParvathipuramManyam జిల్లా సాలూరు. ప్రతి రైతు ఒక వ్యాపారవేత్తగా ఎదగాలని, ఆ దిశగా అధిక రాబడి వచ్చే పంటలు, వాణిజ్య పంటల వైపు రైతులు మొగ్గు చూపాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి అన్నారు. అంతర పంటలు వేయడం, ఖాళీగా ఉండే పొలం గట్ల మీద ఆకుకూరలు, పూల మొక్కల పంటలను సాగు చేయడం ద్వారా అధిక ఆదాయం పొందవచ్చని సూచించారు. పొలాల్లో అధిక ఆదాయం వచ్చే విత్తనాలు వేయాలని, వరికి బదులుగా అధిక ఆదాయం వచ్చే పంటల దిశగా రైతులకు అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి అన్నారు. రైతులు makhana, oats, quinoa rice, black rice వంటివి వేసుకోవాలని సూచించారు. ప్రతి పంట మీద రైతుకు ఎక్కువ ఆదాయం వచ్చేలా డిపిఆర్ తయారు చేయాలని, ప్రతి రైతు వ్యాపారవేత్తగా ఎదిగేలా చొరవ చూపాలని గ్రామ వ్యవసాయ సహాయకులకు కలెక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి దిశానిర్దేశం జారీ చేశారు. సాలూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ సమావేశ మందిరంలో వ్యవసాయ శాఖ ఏర్పాటు చేసిన రైతులతో ముఖాముఖిలో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇక్కడి రైతులు సంప్రదాయ సేద్యం దిశగా అడుగులు వేయడం శుభ పరిణామమని అన్నారు. జిల్లా వ్యాప్తంగా సుమారు 67,000 ఎకరాల్లో సాంప్రదాయ సేద్యం చేస్తున్నామని అన్నారు. అదేవిధంగా ఉద్యానవన పంటల్లో కూడా మంచి మార్పులు వస్తున్నాయని, ఈ ఏడాది జిల్లా అభివృద్ధిలో వ్యవసాయ, ఉద్యానవన రంగాలు కీలక పాత్ర పోషించినట్లు వివరించారు. గతంలో కంటే ఈ ఏడాది మరింత ఎక్కువ వృద్ధిని మనం చూడబోతున్నట్లు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈసారి మంచిగా వర్షాలు కురవడం వలన పంటలు బాగా వచ్చాయని, కావున ఈ సంవత్సరం జిల్లా మరింత అభివృద్ధిని, ఆదాయాన్ని పొందుతుందని ఆకాంక్షిస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా రైతులకు కలెక్టర్ అభినందనలు తెలిపారు. సేంద్రియ రైతులు సాధించిన వృద్ధిని పరిశీలించేందుకు అందరూ రావడం జరిగిందని అన్నారు. ఇక్కడి రైతులు చాలా ఆదర్శవంతంగా వ్యవసాయం చేస్తున్నారని, సంప్రదాయ పద్ధతుల్లో పంటల్ని పండించడమే కాకుండా అంతర్ పంటలపై కూడా మంచి అవగాహన ఉందని అన్నారు. అలాగే పొలం గట్లపైన కూడా అనేక రకాలైన కూరగాయల్ని, పూల మొక్కల పంటలను సాగు చేసి చాలా ఉన్నతంగా ఆలోచన చేయడం అభినందించదగ్గ విషయమని పేర్కొన్నారు. రైతుకు లాభం చేకూర్చాలంటే వాణిజ్య పంటల గురించి, అధిక రాబడి తెచ్చే పంటలపై అవగాహన ఉండాలని, ఆ దిశగా చర్యలు చేపట్టాలని వ్యవసాయ శాఖకు సూచించడం జరిగిందని తెలిపారు. ప్రతి పొలం మీద పంటలను సాగు చేయడం ద్వారా రైతుకు పెట్టుబడి పోను, అధిక రాబడి వచ్చేలా అవగాహన కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని వ్యవసాయ అధికారులను ఆదేశించామని అన్నారు. ప్రతి రైతుకు అధిక లాభాలు వచ్చే పంటలు, బహుళ పంటలు, అంతర్ పంటలు, ఎరువులు, కెమికల్స్ వినియోగించకుండా సంప్రదాయ పద్ధతుల్లో సాగు చేసి ఆ రైతు ఒక మంచి లాభదాయకరమైన వ్యవసాయ వ్యాపారంగా చేస్తూ తన కుటుంబాన్ని అభివృద్ధి చేసుకునేలా వ్యవసాయ శాఖకు సూచనలు చేశామన్నారు. ParvathipuramManyam వ్యవసాయ ఉద్యానవన పంటల ఆధారిత జిల్లా అని, వ్యవసాయ ఉద్యానవన రంగాలు జిల్లా అభివృద్ధిలో కీలక పాత్రను పోషించనున్నాయని అన్నారు. ఈ పర్యటనలో జిల్లా వ్యవసాయ శాఖాధికారి కె రాబర్ట్ పాల్, జిల్లా ఉద్యానవన శాఖాధికారి టి సంతోష్ కుమార్, మండల అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏడీ గారిని ముందుగా మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
జరిగింది సార్. అక్కడి నుంచి కూడా రైతు సోదరులు తమరితో మాట్లాడడానికి వచ్చారు సార్. సో ప్రధానంగా ఇక్కడ గ్రామ స్థాయిలో పనిచేసేటటువంటి విఏలు, మండల స్థాయిలో పనిచేసేటటువంటి వ్యవసాయ అధికారులు, వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ, అలాగే పాడి పరిశ్రమ ముగ్గురు అధికారులు కూడా ఇక్కడ మనకి పండించేటటువంటి పంటలు దాంట్లో ఎక్కువ ఆదాయం తీసేలాగా మనం ఇతరత్ర పంటలు గట్ల మీద కూడా పెట్టుకోవాలి. మనం
ఒకే పంట వేయాలి, ఒకేసారి రావాలి కదా సార్.
అట్లేం లేదు, ఊరందరికీ ఎక్కడెక్కడ ఉంటే అక్కడ పంపిస్తాం
అలాగే పంట ఇప్పుడు కొంతమంది మొక్కజొన్న వేస్తారు, కొంతమంది పత్తి వేస్తారు, కొంతమంది.
వేసుకొని. నా అబ్జర్వేషన్ చెప్తున్నా, నా పరిశీలన ఏంటంటే, మీరు బాగా పండించారు కదా, అంతకుముందు ఎకరానికి ఎంత వచ్చేది, దీనివల్ల ఎంత డబ్బుల రూపంలోనే మాట్లాడుకోవాలి మనం.
వచ్చిన తర్వాత గులిరాగి విధానంలో గులిరాగి వేయమని ఒక ఎకరాలో పండించమని చెప్పారు. ఆయన సలహా మేరకు ఒక ఎకరాలో పండించడం జరిగింది. ముందు నారుమడి ఏర్పాటు చేసుకొని ఒక కేజీ విత్తనాలు, రాగి విత్తనాలు ఒక కేజీ ఆకు పోసుకొని ఆకు మొలిచిన 18 రోజుల లోపు అది ఒక్కొక్క.
మీకు ఎంత సంవత్సరానికి ఆదాయం ఎంత?
మరి అదే పంట వచ్చిన తర్వాత చీడికి ఇస్తాను సార్, ధాన్యము చీడికి ఇస్తాను. తర్వాత దొమ్మ పట్టేస్తాను. దొమ్మ పట్టేసి 10 రోజులు ఉంచుతాము. 10 రోజులు ఉంచిన తర్వాత మళ్ళీ దొమ్మ పడతాము, పంట దొమ్మ పట్టేసి దాన్ని శుభ్రంగా ఇచ్చేసిన తర్వాత ఆ దమ్ములో ఎకరాకి ఒక బస్తా డియాపి వేస్తాను. వేసిన తర్వాత ఉడుస్తాను. ఉడిసిన తర్వాత అందులోని కలుపు కూడా అంత రాదు, కలుపు కూడా అంత రాదు. చాలా బాగా. ఇంతకుముందు అయితే 25 మూటలు, 15 మూటలు, 30 మూటలు అయ్యేవి. ఇప్పుడు నాకు 35, 40 దాటుతవి. అలాగని గట్ల మీద కూడా నేను బీరకాయలు వేసాను, మరి చిక్కుడుకాయలు వేసాను, బెండకాయలు వేసాను, మరి గోంగూర వేసుకున్నాను. మేము తినగా బయటికి ఒక 200, 300, 400 మాకు తెలిసిన వాళ్ళు మా గ్రామస్తులు ఉంటే ఆకే కొంచెం వేసి ఇస్తాను.
మనకున్న ఇబ్బందులు ఏంటి, లేదా మీరు బాగా సక్సెస్ఫుల్గా చేస్తుంటే అది కూడా చెప్పండి, సార్ ఇది బాగా లాభం, మా పక్కోడు నష్టపోతున్నాడు, మీ అబ్జర్వేషన్స్. 30-40 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. దీన్ని విజయవంతంగా నడపడం ఎలా అనేటువంటిది ఒక ప్రధాన అంశం. మనకు ఒక 2 ఎకరాలు ఉంది, 4 ఎకరాలు ఉంది, 5 ఎకరాలు ఉంది, 10 ఎకరాలు ఉంది, లేదా 1 ఎకరానే ఉంది. రైతు ప్రధానంగా వాళ్ళకి ఫుల్ టైమర్ అవుతారు. తక్కువ భూమి ఉండే వాళ్ళు పార్ట్ టైమర్ అయిపోతారు. 1 ఎకరాకైనా అదే శ్రమ అవుతుంది, 5 ఎకరాలకైనా అదే శ్రమ అవుతుంది. అదేవిధంగా ఉన్న భూమి ఎకరానే, దాంట్లో చాలా పంటలు వేసే వాళ్ళు ఉన్నారు, ఒకే పంట వేసే వాళ్ళు ఉన్నారు. సంవత్సరం పొడవునా పంటలు వేసే వాళ్ళు ఉన్నారు, సంవత్సరానికి ఒక పంట వేసి ఖాళీగా వదిలే వాళ్ళు ఉన్నారు. లేబర్ సమస్య ఉండొచ్చు, లేదా టెక్నాలజీ వాడుకోవడం తెలియకపోవచ్చు, మిషన్స్ వాడుకోవడం తెలియకపోవచ్చు. మనం అందరం కలిస్తే, చుట్టుపక్కల ఉన్న రైతులందరూ కలిస్తే మనం మెకనైజేషన్ వాడుకొని ఇంకా తక్కువ శ్రమతో ఎక్కువ ఆదాయం పొందొచ్చు.